హెచ్ఎండిఏ పర్మిషను ఉండి కట్టిన వాటిని కూల్చడాన్ని తప్పుపడతా నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చిందంటే ఏంటి? అది కట్టుకోవడానికి అను అనువుగానేదే కదా.
అవును. హ్మ్.
అలాగే హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చిందంటే ఏంటి? కట్టుకోమనినే కదా, డబ్బులు వసూలు చేశారు కదా, అది చట్టబద్ధత ఇచ్చారు కదా వాళ్ళు.
హ్మ్. అవును. అవును. అవును.
దానికి రిజిస్ట్రేషన్ జరిగిందంటే రిజిస్ట్రేషన్ శాఖ నుంచి అంటే ఏంటి?
హ్మ్.
చట్టబద్ధత ఉన్నట్టే కదా.
హ్మ్.
చట్టబద్ధంగా కొనుగోలు చేసిన దాన్ని నువ్వెట్ట కూలుస్తావు?
అవును. హ్మ్.
నువ్వు ఎవడి కూల్చడానికి?
హ్మ్.
నీకున్న విశృంఖల అధికారం కాదు కదా, విచక్షణ అధికారం. అధికారాలు రెండు రకాలు. విచక్షణ అధికారం రాజకీయం పరంగా ప్రభుత్వానికి ప్రజ పెద్దలు ప్రజలు ఇచ్చేది, రాజ్యాంగం ఇచ్చేది విచక్షణ అధికారం, విశృంఖల అధికారం కాదు. ఇప్పుడు అన్నీ ఉండగా కూల్చేది విశృంఖల అధికారం అవుతుంది,
కానీ సార్ ఒకసారి ఒక్కొక్కసారి పేదలకు పట్టాలు ఇచ్చే విషయంలో చెరువుల్ని కప్పెట్టి ప్రభుత్వాలే పట్టాలు ఇస్తున్న సందర్భాలు ఉండవా? ఇప్పుడు ఇక్కడ అదే జరిగింది అనేది కదా ఈయన ఇండైరెక్ట్ గా చెప్పింది, మాధవరం కృష్ణారావు చెప్పింది.
అది అది తప్పు అవుతుంది. అట్లా చేస్తే అది ప్రభుత్వం ఆనాటి తప్పు చేసినట్టు.
చెరువులను కప్పెట్టి కూడా పట్టాలు ఇవ్వరా అని.
చెరువును కప్పెట్టి ఇవ్వకూడదు, అట్లాగా
హుహు. హ్మ్.
అది ఇవ్వకూడదు లెక్క ప్రకారం.
హ్మ్. హ్మ్.
ఇచ్చారు అంటే రాజకీయ నాయకులు దుర్మార్గం చేసినట్టు, ఆ రోజున ఉన్నటువంటి రాజకీయాలు దుర్మార్గం చేసినట్టు.
అదే కదా! హ్మ్. హ్మ్. అవును.
దానివల్ల సమస్య ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే నీరు పళ్ళ మెరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు.
అవును. హ్మ్.
నీళ్లు ఆ లోపలికి వస్తూ ఉంటాయి, ఎండిపోయిద్ది ఎండాకాలంలో ఎండి.
హ్మ్. హ్మ్. హ్మ్.